హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నాకైతే హెల్త్ చాలా చాలా బాగుంది. మా ఇద్దరు పిల్లలకి కూడా చాలా బాగుందండి. మీ అందరి ఆదర అభిమానం వలనే, అలాగే మీరందరూ దేవుణ్ణి ఎంతగానో ప్రార్థించారు. మీ పూజలు నా పూజలు కూడా చక్కగా ఫలించాయన్నమాట. అందుకనే ఈరోజైతే నేను చాలా బాగున్నాను. హెల్త్ అయితే చాలా బాగుందండి. ఇంకా వర్షం అయితే ఉన్నట్టుండి సడన్గా ఫుల్ వర్షం అయితే వస్తుందన్నమాట. చూశారు కదా, వెంకటేశ్వర స్వామి గుడి కూడా కనిపించుకోకుండా వర్షం అయితే బాగా పడిపోతుంది. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. నిన్న ఈ రోజే పిల్లలైతే స్కూల్కి వెళ్తున్నారనమాట. ఇన్ని రోజు పిల్లల్ని స్కూల్కి కూడా పంపించలేదు హెల్త్ బాగాలేకపోవడం వలన. ఇంకా ఈరోజు అయితే నేను కొంచెం ఎప్పుడూ చేసే బెండకాయ ఫ్రై కూర కాకుండా అలాగా కొంచెం డిఫరెంట్గా వెరైటీగా కొంచెం ట్రై చేశాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేయండి. మరి ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏం చేసుకున్నారు ఏంటి అనేది కూడా ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇంకా ఈరోజు అయితే బెండకాయ ఫ్రైని అయితే ఇలాగ చేస్తున్నాను, చూసేద్దాం వచ్చేయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. నాకు ఇచ్చినటువంటి మెడిసిన్స్ అన్నీ ఇవన్నీ కూడా చూసారు కదా. ఇదైతే ఉదయమే వేసేసుకోవాలన్నమాట. ఉదయం పరగడుపున వేసుకునే టాబ్లెట్స్ ఇవైతే చాలా పెద్దగా ఉన్నాయి లోపల, అసలు వేసుకోలేకపోతున్నాను, కానీ తప్పదు కదా మరి ఇంకా వేసుకోవాల్సిందే. ఇవైతే సాయంత్రము డైలీ ఫోర్కి అలాగ వేసుకోవాలన్నమాట. ఒకటి మొత్తం నాకైతే ఫైవ్ టైమ్ ఫైవ్ ఐదు రకాలు ఇచ్చారండి మెడిసిన్స్. ఐదు రకాల మెడిసిన్స్ అనమాట. ఇదిగోండి చూసారు కదా, దీంతో కలిపి ఐదో రకం అనమాట. ఐదు రకాల మెడిసిన్స్, ఇది ఒకటి ఆరు చాలా ఇచ్చారండి బాబు. ఇవన్నీ వేసుకొని వేసుకొని ఒక్కొక్క రోజు గొంతంతా చేదుగా ఉంటుంది, బట్ తప్పదు ఇవన్నీ వేసేసుకోవాలి. వీటితో పాటుగా ఒక పైనాపిల్ జ్యూస్ కూడా ఇచ్చారనమాట, అంటే సిరప్ టానిక్ కూడా ఇచ్చారనమాట. ఇంక ఈ టానిక్ కూడా మార్నింగు ఈవినింగ్ రెండు పూట్ల కంటిన్యూస్గా వేసేసుకోవాలన్నమాట. ఇంకా టాబ్లెట్స్ అయితే వేసేసుకున్నాను. తర్వాత ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను అనమాట. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారని చెప్పాను కదండి. పిల్లల కోసం అయితే లంచ్ బాక్స్లోకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. ఇలాగా బెండకాయలు ఎప్పుడూ కట్ చేసే విధంగా కాకుండా ఈసారి ఇలాగ కొంచెం డిఫరెంట్గా కొత్త రకంలో కొత్త స్టైల్గా ఇలాగ కట్ చేశానన్నమాట. చక్కగా బెండకాయలు అయితే చాలా వరకు పుచ్చులు అనేవి వస్తాయి కదా, ఇందులో అయితే ఒక్క పుచ్చు కూడా లేదండి. ఒక్కటే ఒక చిన్న ఘాటులాగా ఏదో ఉండిపోయింది. ఎందుకులే ఆ ఘాటు ఉన్న కాయ వేయడం అని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేశాను అనమాట. చూశారు కదా, చక్కగా ఇలాగా లేత బెండకాయలు ఒక అరకిలో తీసుకున్నాను. అరకిలో బెండకాయలని ఒకసారి చక్కగా వాటర్లో క్లీన్ చేసేసి తడ అనేది లేకోకుండా ఆరబెట్టుకున్నాను అనమాట. ఒక పది నిమిషాలు డైనింగ్ టేబుల్ మీదనే, డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని నేనైతే బెండకాయలు అయితే కట్ చేస్తున్నానండి. చూశారు కదా, ఇలాగా కాయని నిలువుగా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ మధ్య కట్ చేసుకొని ఇలాగా సన్నగా కట్ చేస్తున్నాను. ఎప్పుడూ చేసే బెండకాయ కూర, ఫ్రై, పులుసు కాకుండా అప్పుడప్పుడు ఇలాగ కొంచెం కొత్తగా ట్రై చేసామనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట.
ఇంకా అరకిలో బెండకాయలని చక్కగా ఇలాగ అన్నిటిని అయితే కట్ చేసుకోవాలండి. ఇదిగోండి చూసారు కదా, ఒక్కటి కూడా డ్యామేజ్ లేదు. బెండకాయ అయితే ఎంత బాగున్నాయో అసలు, లేత బెండకాయలు. ఇంకోటి ఏంటంటే ఇవి నిన్ననే కోసుకొచ్చారంట. ఒక ఆంటీ ఇక్కడ అమ్ముతుంటే కొన్నానండి బెండకాయలు. ఇవి చాలా బాగున్నాయి బెండకాయలు అయితే, ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇప్పటికిప్పుడు చెట్టు మీద నుంచి నేను తెంపానేమో అనుకుంటారు, అంత బాగున్నాయి బెండకాయలు అయితే. ఇంకా బెండకాయలన్నిటిని కూడా ఇలాగా ఈ టై ఈ ఈ మోడల్లో ఈ టైప్లో ఇలాగ కట్ చేసుకోవాలండి. చూసారు కదా, కాయని కాడ చివర్ల రెండు సైడ్లు కూడా తీసేసుకొని చక్కగా మధ్యకి చీల్చి కాయని ఇలాగా సన్నగా కట్ చేసుకుంటున్నాను అనమాట. మీరు కావాలి అనుకుంటే ఈ ఫ్రైకి కాయలు కాయలు వేసుకున్నా సరిపోతుందండి. మధ్యకి కాయని ఘాటు పెట్టేసుకొని వాడుకున్నా సరే సరిపోతుందన్నమాట. బట్ ఇంకా నేనైతే ఇలాగ కట్ చేస్తున్నాను, చూ కట్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా. మా పిల్లలైతే చాలా బాగుంది మమ్మీ అనేసి అయితే మెచ్చుకున్నారండి, అంత బాగుంది. నిన్నేమో రీసెంట్గా బంగాళదుంప ఫ్రై చేశానండి, అది కూడా చాలా చాలా బాగుంది, పిల్లలకైతే బాగా నచ్చిందంట. ఇంకా మా ఇద్దరు పిల్లలైతే ఎప్పుడు చేసినా మమ్మీ ఇలానే చేయవా అనేసి అయితే అంటున్నారండి. సరే, నిన్న బంగాళదుంప ట్రై చేశాను కదా కొంచెం కొత్తగా వెరైటీగా, అది వీడియో అయితే తీయలేదండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా తప్పకుండా వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా అలాగే ఈరోజు బెండకాయతో కూడా కొంచెం ఏదైనా కొత్తగా ట్రై చేద్దామని అనిపించింది, అందుకనే ఈరోజు బెండకాయతో ఇలాగ కొత్తగా ట్రై చేస్తున్నానండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతకంటే ముందు small request, first time chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? చాలామంది మంచి మంచి మెసేజ్ అయితే పెట్టారండి, అక్క మళ్ళీ ఎప్పుడు వీడియోస్ చేస్తారు, టేక్ కేర్ టేక్ కేర్, చాలా జాగ్రత్తగా ఉండండి, రెస్ట్ తీసుకోండి అక్క అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా మరొకసారి పేరు పేరున వెరీ వెరీ thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగోండి ఇంకా బ్యాంగిల్స్ కూడా వేసుకోలేదు, చూసారు కదా ఈ చేయికి కొంచెం అయితే లైట్గా నొప్పి ఉందని చెప్పేసి బ్యాంగిల్స్ అయితే వేసుకోలేదండి. ఎందుకంటే పని చేసుకునేటప్పుడు బ్యాంగిల్స్ ఏంటంటే ఊరికే అడ్డొస్తూ ఉంటుంది కదా, అందులోనూ నరానికి కదా ఇంజెక్షన్ చేసింది, సో అది కొంచెం తగులుతూ ఉందన్నమాట. తగిలినప్పుడల్లా అక్కడ టచ్ అయినప్పుడల్లా కొంచెం పెయిన్స్ వస్తుందని చెప్పేసి గాజులు అయితే తీసేసాను అనమాట. తీసేసి ఇంకా రైట్ సైడ్కి అయితే రెండు బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను. ఇంకా ఈ చేతికి అయితే ఏ బ్యాంగిల్స్ కూడా వేసుకోలేదు. ఇంకా బెండకాయ ముక్కలన్నిటినీ ఫైనల్గా ఇలాగా కట్ చేసుకోవాలండి. నేనైతే అరకిలో బెండకాయలని తీసుకొని చక్కగా ఒకసారి వాటర్లో క్లీన్ చేసేసుకొని తడి అనేది లేకోకుండా ఆరబెట్టుకున్నాను అనమాట. డైనింగ్ టేబుల్ మీద ఆరబెట్టుకొని ఒక పది నిమిషాల తర్వాత ఇలాగ బెండకాయలన్నింటినీ కూడా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా బెండకాయలు అయితే ఎంత లేతగా ఎంత బాగున్నాయో అండి.
దీని తయారీ విధానం చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. ఇప్పుడైతే బెండకాయ ముక్కలన్నింటినీ ఇలాగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ప్లేట్లో అయితే ఇలాగ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, పసుపు అవన్నీ వేసేసుకోవాలి. అవి కూడా ఇక్కడ ఏమేమి వేస్తున్నాను ఏంటి అనేది చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే బెండకాయ ముక్కలు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇందులోనే ఒక స్పూను పసుపు, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్, పచ్చి ధనియాల పౌడర్ అండి ఇదైతే ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కారం కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇది కారం చాలా కారంగా ఉంటుందండి, అందుకనే నేను ఇక్కడ తక్కువగానే వేస్తున్నాను. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువగా వేసేసుకోండి. కొంచెం గరం మసాలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్లు లేదా మూడు స్పూన్ల వరకు శనగపిండిని కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, శనగపిండి ఇదైతే వచ్చేసి శనగపిండి కూడా ఇక్కడ నేను ఈ స్పూన్ తోటి ఒక నాలుగు స్పూన్ల వరకు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలాలంతా కూడా చక్కగా బెండకాయ ముక్కలకి పట్టేలాగా ఇలాగ చేత్తోనే కలుపుకోవాలి. ఒక పది నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుందండి. బెండకాయ ముక్కకి ఉప్పు, కారం, ఆ మసాలాలన్నీ పడతాయి అన్నమాట. ఇలాగ కలిపి పక్కన పెట్టుంచుకుందాము. మరొక పక్కన స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ పైన ఒక బాండి పెట్టుకుందాం. మందంగా ఉన్న బాండి అయితే పెట్టుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసానండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, బెండకాయ ముక్కలన్నింటినీ కూడా ఇలాగ ఆయిల్ అయితే వేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ రెండు పచ్చిమిర్చి కూడా వేసానండి, చూసారు కదా. ఇప్పుడు ఇవి చక్కగా మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగా ఉల్లిపాయ ముక్కలు కూడా నేను ఇక్కడైతే సన్నగా బారుగా కట్ చేశానండి. ఉల్లిపాయలు కూడా పెద్ద సైజు ఒక రెండు తీసుకున్నాను. మీ ఇష్టం అండి, మీరు కావాలి అంటే ఉల్లిపాయ వేసేసుకోండి, స్కిప్ చేసినా పర్లేదు, అయినా కానీ చాలా బాగుంటుంది ఇది ఉల్లిపాయ వేయకపోయినా కానీ. కరివేపాకు, కొంచెం కారం వేసాను లైట్గా, కొంచెం జీలకర్ర కూడా వేసేసుకున్నాను. అలాగే కొన్ని పోపు గింజలు కూడా వేసుకోవాలన్నమాట. బెండకాయ ముక్కలు ఆయిల్లో మగ్గిన తర్వాత ఇవన్నీ వేసేసుకోవాలండి, ఓకేనా. ఫస్టే వేసేసుకోకూడదు, అడుగంటూ పోతుంది. ఇప్పుడు చూసారు కదా, గరిటెతోటి ఇలాగా స్లోగా రెండు వైపులా కూడా బెండకాయ ముక్కల్ని కలుపుతూ ఉండాలన్నమాట. అంతే అండి, ఇరవై నిమిషాలు కుక్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టే చాలా టేస్టీ అయిన బెండకాయ ఫ్రై. చూసారు కదండి, చాలా సింపుల్, చాలా ఈజీ. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేయండి. బెండకాయ కూర ఎప్పుడూ చేసే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలాగ ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారనమాట. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది ప్లీజ్ చిన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. చెల్లి చేతి వంటలు please. Me sir Swapna. Thank you for watching video.